అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట టౌన్లో జరిగిన నియోజకవర్గ పాస్టర్ల ఐక్యవేదిక కార్యక్రమంలో పాల్గొన్న జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడారు. నియోజకవర్గంలో ఉన్న పాస్టర్లందరూ ఒక వేదిక మీదకు వచ్చి కలవడం ఆనందంగా ఉందని, యేసు ప్రభు దయతో పాస్టర్లు అందరూ ఒక వేదిక మీదకి రావడం శుభ పరిణామమన్నారు. అలాగే ప్రభుత్వం తరపున పాస్టర్లకు ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఎవరికైనా రాకపోతే వారికి గౌరవ వేతనం అందిన కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాన్ వెస్లీ, జోసెఫ్, పులి ప్రసాద్, కురుమల్ల నాగేశ్వరరావు, మాదరపు వీరబాబు, అంకం ఓం, అడబాల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ నాయకులు వర్మ గారు కూడా వచ్చి వారి మాటలు తెలియపరిచారు. మరి రెండవ ముఖ్య అతిథిగా మీరు మా మధ్య రావడం చాలా సంతోషం. సార్ ఒక విన్నపం చేస్తున్నాం. పులి ప్రసాద్ గారు గతంలో మాట్లాడారు. మరి మీకు దేవుడు ఇచ్చాడు అధికారం కాబట్టి మీకు అవకాశం కుదిరినప్పుడు మీ పార్టీలో మరి క్రిస్టియన్ మైనార్టీ తరఫున మాలో ఒకరికి అవకాశం కల్పించి మరి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఆల్రెడీ పులి ప్రసాద్ గారు మాట ఇచ్చారు. మా జార్జ్ బాబు గారిని మరి మీకు ఏమైనా అవకాశం కుదిరినప్పుడు, గతంలో నేను జగన్ గారి గవర్నమెంట్లో మరి రాష్ట్రానికి డైరెక్టర్గా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. చాలా మంచి పనులు మేము చేయడం జరిగింది Christian community.
అందరి తరఫున కూడా మీరు పేరు నామినేట్ చేసి వెళ్తే తప్పకుండా మేము మా ప్రయత్నం చేసి తప్పకుండా వచ్చేలాగా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.
Thank you sir, thank you sir. అవునండి, చెప్పండి.
తప్పకుండా తప్పకుండా అంటే మాకున్నట్టే కదా, మా బలం ఉన్నట్టే కదా.
Sir, thank you sir, thank you మా వద్దకు వచ్చినందుకు. ఒకసారి లేచి నిలబడదాం. సార్ వెళ్తున్నా మనందరం కూడా చప్పట్లు కొట్టి మరి సార్కి thanks చెప్పి మనందరం కూడా మనం సాగనంపుతాం. మన వాళ్ళు ఎన్ని పనులు ఉన్నా సరే మరి పులిప్రసాద్ గారు చాలా దగ్గరుండి నిజానికి సార్ని ఇంటికి వెళ్ళి ఆహ్వానిద్దాం అంటే.